Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతి నిమిత్తము విశ్వాస జీవితములో కొన్ని శ్రమలు కలుగుతాయి. ఆ శ్రమల వలన మీరు ఇంకా ధన్యులుగా మారుతారు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. కొంతమంది చూడండి, ఈ శ్రమలను బట్టి పడిపోతూ ఉంటారు, శ్రమలను బట్టి పారిపోతూ ఉంటారు, శ్రమలను బట్టి నీతిని విడిచిపెడుతూ ఉంటారు, శ్రమలను బట్టి ప్రభువునే విడిచిపెడుతూ ఉంటారు. అటువంటి జీవితము కాకుండా మీరు కాని శ్రమలలో నిలువబడినట్లయితే మీరు ధన్యులు, ధన్యులు, ధన్యులు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వారి బెదిరింపులకు అనగా చాలామంది చూడండి వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, బెదిరిస్తూ ఉంటారు. నువ్వు ఎలా చేస్తావో చూస్తా, నువ్వు ఎలా బ్రతుకుతావో చూస్తా, ఎలా వస్తావో చూస్తా, ఎలా నువ్వు బ్రతుకుంటావో చూస్తా. చూసారా ప్రియ దేవుని, వార్నింగ్లు ఇస్తూ ఉంటారు చాలామంది. ఇంకా ప్రభువుని విశ్వసించేటువంటి, నీతిగా బ్రతికేటువంటి మంచి వారి మీద, సాధువు లాంటి మనసు కలిగిన వారి మీద, ప్రేమ కలిగిన వారి మీద ఇటువంటి బెదిరింపులు చాలా వస్తూ ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం చూడండి, మీరు వారి బెదిరింపులకు భయపడకుడి, మీరు కలవరపడొద్దు, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు విడుదల కలుగు చేస్తాను, నేను మిమ్మల్ని కాపాడుతాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నిన్నెవరైనా బెదిరిస్తూ ఉన్నారా? మందిరానికి వెళ్లకుండా బెదిరిస్తూ ఉన్నారా? ప్రార్థన చేయకుండా బెదిరిస్తూ ఉన్నారా? నువ్వు భయపడకు, ధైర్యముగా ఉండు, నీతిగా ఉండు, పరిశుద్ధంగా ఉండు, మితముగా ఉండు, తగ్గించుకొని జీవించు ప్రియ దేవుని బిడ్డ. ఆయన నిన్ను ఒక దినమున హెచ్చించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నిజముగా ధన్యులు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితాలలో ఏదైనా శ్రమలుంటే భయపడొద్దు. శ్రమ కలిగిందా ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రతి శ్రమలో నుండి ఆయన తన బిడ్డలను విడుదల చేసేటువంటి నమ్మదగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు శ్రమలో ఉన్నప్పుడు ఆయనకు మొరపెట్టిరి, ఆయన వారి శ్రమ నుండి వారికి విడుదల కలుగు చేసెను అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎన్ని శ్రమలు వస్తే అన్ని ధన్యతలు ప్రియ దేవుని బిడ్డలారా. ఎంత శ్రమకు నువ్వు ఓర్చుకుంటే అంత ధన్యత దేవుడు నీకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేని నిమిత్తం అంటే నీతి నిమిత్తం మాత్రమే, ప్రభు సేవ నిమిత్తం మాత్రమే, ప్రభుకి సాక్షులుగా బ్రతికేదానికి మాత్రమే, వేరే శ్రమల గురించి కాదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని కొరకు నువ్వు ఏ శ్రమను అనుభవించినా కూడా నీకు ధన్యత కలుగుతూనే ఉంటుంది. దేవుడు నీ భయాన్ని వెళ్ళగొడతాడు, నీ కలవరాన్ని తొలగిస్తాడు. ఆయన నీకు తోడుగా ఉండి ప్రతి శ్రమలో కూడా తోడుగా ఉండి నిన్ను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఏ భయంలో ఈరోజు నీవు ఉన్నావో, ఏ కలవరంలో నీవు ఉన్నావో భయపడకు, కలవరపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో అయ్యా ఎన్ని శ్రమలు ఉన్నాయో ప్రభువా, అయ్యా ప్రతి శ్రమ నుంచి తొలగించండి నాయన. అయ్యా ప్రతి భయమును వెళ్ళగొట్టండి ప్రభువా, ప్రతి కలవరమును తొలగించండి నాయన. అయ్యా మీరే నాయన బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభువా, మీరే శ్రమ నుంచి విడుదల కలిగించండి నాయన. అయ్యా బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి మీరే విడుదల కలిగించి అయ్యా ప్రభు ఆదరించమని అడుగుతూ ఉన్నాము ప్రభువా. అయ్యా మీరు తోడు లేకపోతే నాయన బిడ్డలు బ్రతకలేరు ప్రభువా, మీరే సహాయం చేయమని అడుగుతూ ఉన్నాము నాయన. అయ్యా భయాన్ని వెళ్ళగొట్టండి ప్రభువా. ఏ భయ ఫైనాన్షియల్ ట్రబుల్తో ఉన్నారో, భయపడుతూ ఉన్నారో, ఏ అప్పుల సమస్యతో భయపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యలతో భయపడుతూ ఉన్నారో, అయ్యా పిల్లల విషయంలో భయపడుతూ ఉన్నారో, ఏ విషయంలో బిడ్డలు భయపడుతూ ఉన్నారో నాయన, అయ్యా మీరే సహాయము చేయండి అయ్యా. అయ్యా భయమును తొలగించండి నాయన, కలవరాన్ని తొలగించండి ప్రభువా. అయ్యా మీ నాయన ప్రభు ఆత్మతో నింపి మీరే బలముగా బిడ్డలు నిలువబెట్టమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో దీవించి ఆశీర్వదించమని అడిగి ప్రార్థిస్తున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.